హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే hair band కొనుక్కునే పని లేకుండా హెయిర్ బ్యాండ్ని కుట్టుకుందాము. చేత్తో అయినా కానీ మిషన్తో అయినా కానీ. మిషన్ ఉన్న వాళ్ళు మిషన్ మీద కుట్టుకోవచ్చు. నాకైతే మిషన్ ఉంది. ఇలా ఫస్ట్ ఎడ్జెట్ కట్ చేసేసి కొలతలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు ఎలా తీసుకోవాలో. ఎలా నేను చూపించే విధంగా ఇలా ఇలా కుట్టుకోండి. ఏ శారీ మీద అయినా కానీ ఏ డ్రెస్ మీద అయినా కానీ కొనుక్కునే పని లేకుండా. థర్టీ టూ ఇంచెస్ ఉంది. ఇలా లాస్ట్లో మడతేసుకొని కుట్టుకోవాలి టూ సైడ్స్, అలానే మరో సైడు కుట్టుకున్నాక రివర్స్గా మళ్ళీ చూపించే విధంగా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసేసి దీనికైతే లాస్ట్లో దారాలు వస్తాయి ఫ్రెండ్స్, అవి నేను మడతేసుకొని కుట్టుకుంటున్నాను. లేకపోతే బాగోదని పీసులు పీసులుగా వస్తుందని ఎడ్జస్ట్ మరో సైడ్ మళ్ళీ కుట్టుకున్నాను. ఇలా చూపించే విధంగా రివర్స్ చేయాలి. తర్వాత ఎలాస్టిక్ ఉండేది, హెయిర్ బ్యాండ్ ఎలాస్టిక్ అంటే షాపులో ఇస్తారు, అది తీసుకొని టెన్ ఇంచెస్ తీసుకున్నాను. చూపించే విధంగా ఇలా పె ఇలా పిన్నీస్తో ఇలా చేసుకున్నాక మిగతా ఎక్స్ట్రాది కట్ చేసుకోవాలి. ఇట్లా చూపించే విధంగా లోపల పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న సెట్ చేసుకోవాలి. చూసారా ఎంత షాప్లో కొన్నంత విధంగా ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.